కోవూరులో నేర ప్రవృత్తిని అరికట్టే దిశగా సీసీ కెమెరాలు ఏర్పాట్లు, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ వెల్లడి. నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో అసాంఘిక కార్యకలాపాలను మరియు నేర ప్రవృత్తిని అరికట్టే దిశగా డీజీపీ మరియు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఎస్ఐ మాట్లాడుతూ, గ్రామ మరియు పట్టణాలలో ఇటీవల దొంగతనాలు మరియు నేరాలు పెరుగుతున్న నేపథ్యంలో వీటిని అణిచివేసే దిశగా ప్రధాన కూడలిలో మరియు మెయిన్ రోడ్డు సమీపంలోని భవంతులకు సీసీ కెమెరాలు అమర్చడం జరుగుతుందని, దీనికి ప్రజలు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ప్రతి పట్టణంలో మరియు పల్లెటూరులో వ్యాపార సముదాయాలు ఉన్న దగ్గర, గృహ సముదాయాలు ఉన్న దగ్గర ఈ సీసీ కెమెరా నిఘాలు ఏర్పరచడం కోసం పబ్లిక్ యొక్క భాగస్వామ్యం, పబ్లిక్, అదేవిధంగా వ్యాపార సముదాయాల ఉన్న వ్యాపారస్తులు మరియు స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా, ఇంకెవరైనా వాలంటీర్స్ ద్వారా వీళ్ళందరి యొక్క సహకారం తీసుకొని సీసీ కెమెరాలు అరేంజ్ చేయడం కోసం మేము పోలీస్ వారి తరఫున ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో భాగంగా కోవూరు పట్టణంలో, కోవూరు పట్టణం అంతా ఒక కమాండ్ కంట్రోల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసి పట్టణం అంతా కేబుల్ వైర్ లాగటం జరిగింది. ఈ కెమెరా కేబుల్ వైర్ లాగడం జరిగింది. సో ఈ పట్టణంలో ఎవరైనా సరే సొంత అవసరాల గురించి సొంత నిఘా కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నా, అదే వ్యాపార సముదాయాలకు ఏర్పాటు చేసుకోవాలన్నా, బజార్లలో కానీ వీధుల్లో కానీ ఇంకెక్కడైనా సరే ఏదైనా నిఘా అవసరం అనుకున్న వాళ్ళు, వాళ్ళు కెమెరాలు ఏదైనా ప్రొవైడ్ చేసుకోగలిగితే మా కేబుల్కు అటాచ్ చేయించేసి మేము కమాండ్ కంట్రోల్కు అనుసంధానించగలుగుతాం. అదేవిధంగా స్వచ్ఛందంగా ఎవరైనా కెమెరాలు ఏదైనా ముందుకు వచ్చి ఇవ్వగలిగితే వాటిని వాళ్ళు కోరిన ప్లేస్లో వాళ్ళు కోరిన విధంగా అరేంజ్ చేయగలగటానికి మేము సహకరిస్తాం. అదేవిధంగా ఈ సందర్భంగా మా కోవూరు పోలీసు వారి తరఫున విజ్ఞప్తి ఏంటంటే, ఇలాంటి కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల, నిఘా ఏర్పాటు చేయడం వల్ల ప్రజలకు చాలా రక్షణ వస్తుంది. కెమెరాల వల్ల చాలా వరకు ఈ క్రైమ్ అనేది ప్రివెంట్ జరుగుతుంది. కెమెరాలు ఉన్నాయి ఈ నగరంలో, ఈ పట్టణంలో కెమెరాలు ఉన్నాయి అంటే ముందుగానే దొంగలు కానీ, అసాంఘిక శక్తులు కానీ, ఇంకేదైనా ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించే వాళ్ళు కూడా ముందుగా అలర్ట్ అయిపోయి దాని నుంచి విత్డ్రా అవ్వడం జరుగుతుంది. సో సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వాములయ్యి వాళ్ళు కంట్రిబ్యూట్ చేసి ప్రతి ఏరియాలో కనీసం ఒక కెమెరా, ప్రతి వీధిలో కనీసం ఎంట్రన్స్లో ఎండింగ్లో ఒక కెమెరా ఉండేటట్టు ఏర్పాటు చేసుకుంటే, అదేవిధంగా అపార్ట్మెంట్స్ ఉండేవాళ్ళు ఆ ఏరియాలలో ఏర్పాటు చేసుకుంటే నేరాలు నియంత్రించడంతో పాటు నేరాలను పరిశోధించడం కూడా పోలీసు వారికి ఈజీ అవుతుంది, మాకు సహకరించిన వాళ్ళు అవుతారు. కావున ఇది మనసులో దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ పోలీసు వారికి సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే.